ఒకసారి ఆ బ్యారికేడ్లు పెద్ద పెద్ద వాటి గురించి మాట్లాడదాము. ఇలా ఈ ఈడ పోయినాయి revanth reddy దగ్గర ప్రత్యక్షమైన లేవా? ఇలా బ్యారికేడ్లు లేవా?
ఎగ్జాక్ట్లీ.
కంచెలు లేవా? టీఎస్పీఎస్సీ కాదని వాళ్ళ బాధ చెప్పుకుందామని గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగులు పోతే మరి పెద్ద పెద్ద బ్యారికేడ్లు ఎందుకు వేసినారు? ఆ ముళ్ళ కంచెలు ఎందుకు వేసినారు? సెక్రటేరియట్ దగ్గరికి పోతే చెప్పుకుందాం వాళ్ళ ఆవేదన అనుకుంటే మరి అక్కడ ఎట్లా ప్రత్యక్షమైనాయి? మీరు ఏం చెప్పారు? ధర్నా చౌక్లో మేము ఫ్రీగా ఇచ్చినామని చెప్పారు. ధర్నా చౌక్లో గో కొంత పర్మిషన్ లేదు, వచ్చినా కూడా ఆడికొచ్చి ఎవరన్నా పట్టించుకునే నాదుడు కూడా లేరు కదా. మరి ఇవేంది బ్యారికేడ్స్? కంచెలు తొలగించినామని చెప్తిరి, ముళ్ళ కంచెలు లేవని చెప్తిరి, మేము అందరినీ కూడా చాలా స్వేచ్ఛాజీవులు చేసినామని చెప్పారు. మంచిది, నేను కూడా ఒప్పుకుంటాను. మరి ఇదేంది ఇప్పుడు నీ ఇంటి దగ్గరికి పోతే బ్యారికేడ్ లేకుంటుందా అంటే ఈడ తీసి ఆడేసుకున్నావు కదా.
ఇప్పుడు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. మొన్న గిరిజన మహిళలు పాపం మూడు నెలల నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళు ఏడు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు.
అవును
కనీసం ఒక్కసారన్నా కలవాలి కదా. మమ్మల్ని కలవకుండా ఎట్లుంటావు కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని మేము మా చిచ్చాని ప్రశ్నించినాం, నిలదీసినాం, మా కోపం అంతా ధర్మాగ్రహం వ్యక్తం చేసినాం.
అవును
ఆ ప్రాసెస్లో రేవంత్ రైఫిల్ రెడ్డి కాస్త రేవంత్ అన్నగా అవతారం ఎత్తిండు. మరి అన్న అంటే నేనున్నా అన్న రేవంత్ అన్న మా నాలుగు కోట్ల సీఎం ఎందుకు ప్రైవేట్ భవన్లో ఉంటున్నాడు అంటే, మేఘా కృష్ణారెడ్డి వచ్చినప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ బేగంపేటలో ఉన్నాడు అనుకో, మీడియా కెమెరాలు అన్నీ ఉంటాయి, ఎవరు వస్తున్నారు ముఖ్యమంత్రి ఇంటికి, ఎవరు పోతున్నారు అని తెలుస్తుంది.
అవును తెలుస్తుంది.
మరి అలా revanth reddy గారు ఒక ప్రైవేట్ నివాసంలో ఉంటే మేఘా కృష్ణారెడ్డి ఎన్నిసార్లు దొడ్డిదారులో కలిసిండు, ఎన్నిసార్లు బహిరంగంగా కలిసిండు, ఆదాని కొడుకు ఎన్నిసార్లు వచ్చిపోయిండు, ఆదాని ఎన్నిసార్లు వచ్చిపోయిండు అంటే ఎవరైనా చెప్పగలరా? ఒక ముఖ్యమంత్రి అనేట ఆయన ఇంటికి ఆయన ఇప్పుడు శ్రీశ్రీ గారు అంటారు, ఒకసారి ప్రజా జీవితంలోకి వచ్చినాక ప్రైవేట్ జీవితం ఏముండదని. ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు కదా, మరి ముఖ్యమంత్రి గారు ఉండడానికి ఈ telangana రాష్ట్రంలో ప్రభుత్వ భవనాలే లేవా? ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రైవేటు గృహంలో లేడు. ఇలా ప్రధానమంత్రి కూడా రేస్ కోర్స్ రోడ్లో ఉంటాడు. రాజ్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఏమన్నా మంచి అయినా చెడైనా ఆయన తాగే నీళ్ళ దగ్గర నుంచి, తినే తిండి దగ్గర నుంచి, ఆయన రక్షణ దగ్గర నుంచి మొత్తం ప్రజల బాధ్యత, రాజ్యాంగం బాధ్యత, ప్రజలు కట్టిన డబ్బులతో కదా. మరి ఇలా telangana అంత పేదరికంలో ఉందా? కనీసం ముఖ్యమంత్రికి ఇల్లు కూడా లేదా? అంటే ఇక్కడే గూడుపాటు ఉంది. ఒకవైపు ఏమో నువ్వు kcr గారిని బదనాం చేసినావు, గడీల దొర ఈయన ఉంటాడని చెప్పి, కంచెలు తొలగించి నువ్వు ఉండనప్పుడు కంచెలు ఉంటే ఏంది, పీకితే ఏంది లాభం? ఇప్పుడు ఆడ పోతే ఎవరన్నా కలుస్తున్నారా? కలిసినా ఏమన్నా ఉపయోగం ఉందా? ఇవాళ నీ మంత్రివర్గంలో నువ్వే చెప్పినావేమని, నేను మాట్లాడతా లేకపోతే నా తరపున శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీ శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారని చెప్పారు. ఒక రాజ్యాంగం మీద ఎన్నికైన ప్రధాన ముఖ్యమంత్రి గారు, ఆయనకేం కొమ్ములు లేవు, ఆయనకేం ప్రత్యేక హక్కులు లేవు. రాజ్యాంగం ప్రకారం ముఖ్యమంత్రి అనేటోడు council of minister, he is just like a captain. Cricket టీంలో క్యాప్టెన్ ఎట్లనో అంతే, ఆ క్యాప్ టీం అందరినీ నడిపించాల్సిందే. ఇంకా రాజ్యాంగంలోకి క్లియర్గా లోతుకెళ్తే ముఖ్యమంత్రికి మంత్రులకున్న అధికారాలు, విధులు, బాధ్యతలు సేమ్ ఉంటాయి. ఒక పెద్ద మనిషిగా పెట్టుకుంటారు అందరు కలిసి ఎన్నుకున్నప్పుడు. మరి ఈయన ఇద్దరు మంత్రులే ఉన్నారా? మరి మరి మిగతా వాళ్ళంతా అవలగాల? మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడొద్దా? ఆయన పర్టికులర్గా చెప్పిండు వీళ్ళిద్దరు మాట్లాడితేనే మీరు లెక్కలోకి తీసుకోండి అని చెప్పి. మరి సీనియర్ మంత్రులకు ఏమన్నా వెన్నెముక ఉందా, ఆత్మగౌరవం ఉందా? వాళ్ళు మంత్రి పదవుల్లో ఉండడం ఎందుకు? మరి ఆయనే చెప్తున్నాడు కదా, నేను మాట్లాడతా, లేకపోతే నా తరపున ఇద్దరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు. రాజ్యాంగానికి విరుద్ధం కదా. Selective governance is against to con constitution. అంటే నీకు సోయన్ ఉండాలి, లేకపోతే ఎవరైనా చెప్పినప్పుడు వినే వినే సంస్కారం అని ఉండాలి. ఇక్కడనే నువ్వు చెప్తున్నావు గడిలో దొర అన్నావు, నువ్వు గడిలో నువ్వు ఒక గడిలో ఉన్నావు, కంచెలు తొలగించినా అన్నావు, నీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఇవాళ? నువ్వు ప్రైవేట్ ఇంట్లో ఉండడం వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు?
మన అటువైపు షాపింగ్కి పోయినాం, నాలుగు షాపింగ్ మెయిన్ ఉంటాయి, బట్టల షాపులు ఉంటాయి ఆడ. అడిగి పోయి చూస్తే మీరు ఏ నుంచి ఉన్నాయో కనబడతాయి. అంటే మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి అంటే చూడు, చెప్పేవి ఇంకా మాటలేమో ఇంకా మనం ఎందుకు వస్తున్నాయి అంటే చెప్పేవి శ్రీరంగం దూరేవి డాష్ డాష్ అన్నట్టుగా. అంటే telangana ప్రజలు ఇంత పిచ్చోళ్ళ కనబడుతున్నారా ఈ మాట మాట్లాడుతున్నారు? అంటే ప్రతిదీ కూడా నువ్వు ఏదైతే సరే, నేను ఆ రోజున గత ప్రభుత్వం గురించి నేను అంతా బాగుందంటే బాగుందని చెప్పను, అంతా చెడ్డగా ఉందంటే చెడ్డగా ఉందని చెప్పను. ఏ వర్గాలు బాగుపడ్డాయి, ఏ వర్గాలు బాగుపడలేదు, అహంకారం ఏ రకంగా ఉంది, ఏం జరిగిందని అంతా చూసినాం కదా. దాని నుంచి ఇంకొంచెం మెరుగ్గా ఉంటుందనే కదా ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడాతోటి విజయం సాధించారు. ఈ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎవరంటున్నారు? నిరుద్యోగులు మేమే వేసినామని అంటున్నారు. మీరు నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారు రాజకీయం కోసం. ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్తుంది. ఇవాళ మీకు ఇంటికి పోయి వాళ్ళని kcr ఒక మాట అన్నాడు, నువ్వు ఫామ్ హౌస్కు నువ్వు వాడి ఇంట్లో ఉన్నావు, పిలిపించుకొని నువ్వు కాళ్ళే మొక్కుతున్నావో కడుపులో తలకాయే పెడుతున్నావో అని ఆయన అంటుండే. ఏది వాళ్ళ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి. సరే ఆయన పని ఆయన నువ్వేం చేస్తున్నావు మరి? ఇళ్ళలో పోయి నువ్వు కాలు మొక్కుతున్నావా, కడుపులో కాలు పెడుతున్నావా, నా ఉద్యోగం పోతుంది, నా ఉద్యోగం కాపాడండి అనేసి ఇంటికి పోయి కండవాలు కప్పి వస్తున్నవే. నిరుద్యోగులు ఏం పాపం చేసిర్రు? ఆరు సెకండ్లు ఆరు నిమిషాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? నేను సేవకుణ్ణి, మేము బానిసలము, మీరు ఓట్లేస్తే గెలిచినామని చెప్పిన అంటే మాటలు ఉట్టిగానైనా అట్లా నిలబడతాయి మాటలు ఏంటంటే ఏమనుకుంటున్నారు అంటే ఎట్లా మీరు దీన్ని దారిలోకి తేవాలనుకుంటున్నారు? ఒక పాయింట్. రెండోది ఇంకొక పాయింట్, నేను గతంలో మిమ్మల్ని అడిగిన నాలుగు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల అప్పుడు మీకు brs అప్పుడు టీఆర్ఎస్ మీకు నిజంగానే మేము ఉద్యమకారులకు సముచిత స్థానం దక్కి ఉంటే మీరు ఇట్లా మాట్లాడుదురా అనేసి నేను ఆ రోజు అడిగిన. సేమ్ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు మిమ్మల్ని ఇదే క్వశ్చన్ అడగాల్సి వస్తుంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనుక మీరు ఎవరెవరైతే ఉద్యమకారులు ఉన్నారో ఇప్పుడు వేల మీద లెక్క పెట్టి మీరు వాయిస్ వినిపిస్తున్న వాళ్ళు మిమ్మల్ని పిలిచి మీకు సముచిత స్థానంలో మీకు ఒక ఎమ్మెల్సీలో నామినేటెడ్ పోస్ట్లో ఇచ్చి ఉంటే ఈరోజు విఠల్ కావచ్చు, ఒక పాషం యాదగిరి గారు కావచ్చు, లేకపోతే గాదె ఇన్నయ్య కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు, ఈరోజు నిజంగా సమస్యల గురించి మాట్లాడేటోళ్ళ, telangana గురించి మాట్లాడేటోళ్ళ?
చాలా మంచి ప్రశ్న అడిగారు.
ముందుగా ఎవరికైనా పుట్టుక అనేది మనం ఏ ఇంట్లో పుడతాము, ఏ కులంలో పుడతాము, ఏ ప్రాంతంలో పుడతాము అనేది మనకు తెలియదు. మన బాల్యం నుంచి పెరుగుతున్నప్పుడు మంచి చెడు, మన సంస్కారము, పోరాట వారసత్వం ఏదైనా. ఇప్పుడు వ్యాపార కుటుంబంలో పుడితే వ్యాపారం వస్తుంది, లేకపోతే రాజకీయ కుటుంబంలో పుడితే రాజకీయ లక్షణాలు వస్తాయి, లాయర్ దగ్గర పుడితే లాయర్ వస్తుంది.
అవును
మేము పుట్టింది అరవై ఎనిమిదిలో telangana ఉద్యమం స్టార్ట్ చేసిన కొలిశెట్టి రామదాస్ గారు మాకు దగ్గర బంధువు. ఆయన ఇన్స్పిరేషన్ తోటి మా పెదనాన్నగారు, మా నాన్నగారు అరవై ఎనిమిదిలోనే రెండు సంవత్సరాలు జైలుకు పోయిన వాళ్ళు. మా నాన్నగారు తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు మా పెదనాన్నగారిని అరెస్ట్ చేస్తే తొమ్మిదో తరగతి స్కూల్ నుంచి రోడ్డు మీద బస్సు ఆపి ఆ బస్సుతో పాటు వెళ్తే పాల్వంచలో కొత్తగూడెంలో అరెస్ట్ చేసిర్రు. ఉద్యమం అంటే telangana లో త్యాగం, telangana క్యారెక్టర్ ఇక్కడ చేయాలి.
అవును,
త్యాగము, ధైర్యము, అమాయకత్వము, ఆవేశము, నిజాయితీ, పోరాటము, ఇవి telangana క్యారెక్టరిస్టిక్స్. అదృష్టవశాత్తు మేము అలాంటి కుటుంబంలో పుట్టినం వల్ల అరవై ఎనిమిదిలో ఉద్యమం పుట్టింది telangana రాష్ట్రం కావాలని పుట్టలే. ఖమ్మం జిల్లా అనేది అటు పక్కన కృష్ణా జిల్లా, east Godavari, west Godavari, Andhra border ఉంటుంది కాబట్టి ఖమ్మం జిల్లా ఈ రోజుకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే అత్యధిక సహజ వనరులు, అత్యధిక గిరిజనులు, అత్యధిక ఖనిజ వనరులు ఉన్న జిల్లా. ఇప్పటికి కూడా మా జిల్లాలో పదిహేడు రకాల మినరల్స్ ఉన్నాయి, హైయెస్ట్ ఫారెస్ట్ రిజర్వ్స్ ఉన్నాయి, డీప్ ఫారెస్ట్ ఉంది, బొగ్గు ఉంది, బాక్సైట్. వీటిని కబలించడానికి వంద సంవత్సరాల క్రితమే పక్క జిల్లా వాళ్ళు పరాయి ప్రాంతం నుంచి వచ్చి, ఆంధ్ర నుంచి వచ్చి కబంధ హస్తాల్లో చిక్కుకొని మా జిల్లా స్తంభాద్రి. మా జిల్లా పేరు ఖమ్మం జిల్లా కాదు, ఖమ్మ జిల్లా కాదు మాది, మా జిల్లా స్తంభాద్రి, స్తంభం మెట్టు, కంబం బెట్టు, కాస్త కమ్మ జిల్లాగా చేసిరని చెప్పి అరవై ఎనిమిదిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, గిరిజనులు కాడి నుంచి బ్రాహ్మణుల దగ్గర నుంచి అన్ని కులాలు, అన్ని వర్గాలు ఖమ్మం జిల్లా భూమిపుత్రులు మా సింగరేణి ఉద్యోగాల్లో మాకు వాటా కావాలి, మా కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో మాకు వాటా కావాలని, మా ఉద్యోగాలు మాకు కావాలని అరవై ఎనిమిదిలో కేటీపీఎస్ గేట్ దగ్గర పదకొండు మంది నిరాహార దీక్ష చేస్తే దానిలో మా పెదనాన్నగారు ఉన్నారు, కొలిశెట్టి రామదాస్ గారు ఉన్నారు. సింగరేణి ఉద్యోగాల్లో ఆంధ్ర వల్ల పెత్తనం జరుగుతున్న ఉద్యోగాలు చేస్తే ఆ ఉద్యోగాలు కావాలన్న నిరుద్యోగులకు ఈ రోజుకి న్యాయం జరగలే, కానీ రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి. మా బాధ అంతా ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగారు ఒక పాశం యాదగిరి, ఒక గాదె ఇన్నయ్య, ఒక విటలు పదవులు ఇస్తే వస్తారని చెప్తే, ఇవాళ నాకు మంచో చెడో telangana ఉద్యమం ఉన్న కుటుంబంలో పుట్టిన telangana పిచ్చోడో, telangana ఆవేశపరుడో, telangana vittal అనే పిలుచుకుంటారు.
మీరే ఇప్పిస్తున్నారు.
నా పేరు వనగండ్ల విఠల్, మా అమ్మ నాన్న పేరు పెట్టిన సర్టిఫికెట్లో telangana vittal అంటారు, దానికి సంతోషం కూడా.
కానీ telangana vittal అయిపోయారు.
అయితే ఇవాళ నేను సెక్రటరేట్కి పోయినా, ఢిల్లీ పోయినా, ఎక్కడ పోయినా కూడా పది మంది ప్రేమతో నమస్కారం పెడతారు, గౌరవం ఇస్తారు. పని చేసేటోడు పని చేస్తాడు, చేయనోడు కాలేదని చెప్తాడు. నూట ఇరవై మంది ఎమ్మెల్యేలలో ఒక పది మంది పక్కకు పెడితే నూట పది మంది ఎమ్మెల్యేల కన్నా నాకు ఒక గుర్తింపు వచ్చింది, గౌరవం వచ్చింది.
ఎప్పుడు కూడా పవర్ అనేది కుర్చీలో ఉండదు, పవర్ అనేది మనిషి క్యారెక్టర్లో ఉంటుంది. ఇవాళ బాల్ ఠాక్రే అనే వ్యక్తి వార్డు మెంబర్ కూడా కాలే, జెడ్పీటీసీ కూడా కాలే, ఎంపీటీసీ కూడా కాలే, ఏ రోజు ఆయన ఎలక్టెడ్ కాలే. కానీ ఆయన మహారాష్ట్ర భూమిపుత్రుల కోసం చేసిన పోరాటం వల్ల ఐరన్ లేడీ, ఉక్కు మనిషి అని చెప్పిన ఇందిరాగాంధీ, అపర కాళీ అని చెప్పిన ఇందిరాగాంధీ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు బాల్ ఠాక్రే గారి క్యారెక్టరు, ఆయన పోరాట పటిమ చూసి ఆయన ఇంటికి వచ్చి బతిమలాడే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ ఒక పాశం యాదగిరి అనే వ్యక్తి ఆయన జీవితం అంతా పోరాటాల్లో ఉన్నాడు. పాశం యాదగిరి సారు పోయి అడిగితే ఇవాళ ఏ ముఖ్యమంత్రి ఏ పని చేయకుండా ఉంటాడు? పాశం యాదగిరి సారు రోడ్డు మీద నిలబడ్డా అదే పవర్ ఉంటుంది, ఆయన ఎక్కడున్నా అదే పవర్ ఉంటుంది. క్యారెక్టర్ అనేది, ట్రాక్ రికార్డ్ అనేది మనిషిలో ఉంటుంది. ఇవాళ నేను నడుచుకుంటూ వచ్చినా, మెట్రో రైల్లో వచ్చినా, కారు లేకపోయినా, ఎక్కడికి పోయినా అన్న ఇట్లా బాగున్నావా అని అడుగుతారు. పవరు, ఫ్రీడము, సెల్ఫ్ రెస్పెక్ట్ మూడు ఒక దగ్గర ఉండవు.
అయితే ఒక్కటి అడుగుతా, ఇప్పుడు మీరు కావచ్చు, ఒక telangana vittal కావచ్చు, పాశం యాదగిరి గారు కావచ్చు, లేదంటే ఒక గాంధీ కావచ్చు, ఇంకో సో అండ్ సో కావచ్చు, మీరు వెళ్ళి ఇప్పుడు ఈరోజు గోసపడుతున్నారు.
చెప్పండి.
మళ్ళీ నాకు ఉద్యమకాలం నాటి పరిస్థితులు కనపడ్డాయి. మన ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఏ రోడ్డు చూసినా మనకు అట్లనే కనబడిందా లేదా, అవే ఫీలింగ్, అదే మనకు గుర్తొస్తున్నాయి జ్ఞాపకాలు.
ఎగ్జాక్ట్లీ
అట్లాంటిది మళ్ళీ మనం ఇప్పుడు ఒక దశాబ్దం గడిచిపోయినాక కూడా ఇదే పరిస్థితి చూస్తున్నాం కదా. మీరు వెళ్ళి మరి ఎందుకు ఇంతనా రేవంత్ అన్న అని చెప్తేవు కదా, మరి ఇదేంది నువ్వు ఆయన one is to hundred అంటివి, తర్వాత ఫార్టీ సిక్స్ జీవో సమస్యల గురించి అని నేను మాట్లాడతామని అంటివి, తర్వాత నిరుద్యోగ వృద్ధి గురించి మాట్లాడతామంటివి, డిఎస్సికి సమస్యలు ఇన్ని ఉన్నాయి కదా అనేసి మీరు పోయి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
hundred group one. చాలా మంచి ప్రశ్న అడిగారు. revanth reddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు congress kcr ని అందరం మేమంతా kcr ని ఎట్లయినా గద్దె దింపాలి, kcr కి బుద్ధి చెప్పాలి అని అనుకుంటున్నప్పుడు జరిగింది ప్రజలందరికీ తెలియజెప్పాలి. మేము telangana వాదులం, మేము ఏ పార్టీ జెండా పట్టేటోళ్ళం కాదు. ఒకవైపు kcr చేస్తున్న తప్పులు ఎత్తు చూపుతూనే kcr తో కలిసి ప్రయాణం చేసినాం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు. kcr గారు తప్పు చేస్తున్నారని రెండు వేల ఒకటిలోనే తిరుగుబాటు చేసిన మొట్టమొదటి వ్యక్తి నేను, Prithvi. At the same time K C R గారికి ఇబ్బంది ఉన్నప్పుడు లగడపాటి రాజగోపాల్తో కానీ, నయీం టీంతో కానీ, సమైక్యాంధ్ర పాలకులతో కానీ ఢిల్లీలో మూవ్మెంట్ అంతా kcr కి సపోర్ట్ చేసింది మేమే. అంటే రెండు రైలు పట్టాలు, ఇంటి మనిషి మన మనిషి, మన చిచ్చా, మన పెదనాన్న, మన బాబాయి ఏదైనా తప్పు చేస్తే ఇంట్లో ఉన్న సమస్య ఇంట్లో సరిదిద్దుకుంటాం. సమైక్యాంధ్ర పాలకులు వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడినాం, అప్పుడు kcr హీరో. ఈ ప్రాసెస్లో ఏమైందంటే kcr గారు రెండుసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీడ్బ్యాక్ అనేది లేకపోవడము, ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషను, లేకపోతే ఒక కోటరీ ఏర్పడి kcr గారికి డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ లింక్ కట్టుకోవడం, రాజుకైనా చక్రవర్తికైనా ప్రధానమంత్రికైనా ముఖ్యమంత్రికైనా గ్రౌండ్ రిపోర్ట్ అనేది ఎప్పటికప్పుడు ఉండాలి. kcr గారు ఏ మీటింగ్కి వెళ్ళాలన్నా కూడా ఉద్యమ కాలంలో ఆ ప్రాంత ప్రజల మనోభావాలు, కష్టాలు, సుఖాల మీద తరవు రీసెర్చ్ చేసి అక్కడ ప్రజల మనసుల్లో ఉన్న ఆకాంక్షలని స్పీచ్ రూపంలో చెప్పేవాడు. రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలవకుండానే ఒక కోటరీ ఏర్పడము, kcr ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించాలనే ఒక కోటరీ ఏర్పడడంతో ప్రజలకి kcr కి మధ్య ప్రత్యక్ష వారధి కట్ అయిపోయింది. ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ ఎంతవరకు చెప్తారు? ఒక పరిధికి మించి చెప్పలేరు. మాలాంటి ఉద్యమకారులందరినీ kcr కలవకుండా అయిపోయింది. ఆ ప్రాసెస్లో ఎట్లయినా మాకు telangana ఆకాంక్షల విరుద్ధంగా కొంత పోతుంది, kcr కి ముళ్ళుగర్రతో కూర్చాల్సిన సమయం ఆసన్నమైందనే మేమందరం కూడా వాయిస్ చెప్తున్నాం. అటువంటి సమయంలో congress పార్టీ ఏఐసిసి టీం ఇక్కడికి deepa das munshi అని ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్బెండ్ ప్రియరంజన్ దాస్ మున్షి గారు, ఆయన యంగ్ టర్క్ ఆఫ్ ఇండియా అని ఒక మూమెంట్ congress లో యంగ్ టర్క్స్ అంటారు. ఆయన చాలా మేధావి, ఇందిరాగాంధీతో కలిసి పనిచేసిన ఆయన. ఆయన భార్య ఈమె ప్రియరంజన్ దాస్ మున్షి సెంట్రల్ మినిస్టర్గా పనిచేసింది. ఆమె మా ఇంటికి వచ్చి స్వయంగా రిక్వెస్ట్ చేసి, ఆమె రాకముందు ఢిల్లీ నుంచి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అజయ్ కుమార్ గారు అని ఉన్నారు. ఆయన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు. వాళ్ళ ఫాదర్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్. ఆయన I IPS officer జాబ్కు రిజైన్ చేసి బీజేపీ మొత్తం బుల్డోజ్ చేస్తుంది ప్రజాస్వామ్యాన్ని అని చెప్పి జంషెడ్పూర్ నుంచి గెలిచిండు ఆయన. ఆయన ఒక స్కాలరు, ఎంబీసీల మీద పనిచేస్తున్నాడు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ మీద. ఆయన నాకు ఒక ఐదారు సార్లు మా ఇంటికి వచ్చి కలిసి, మీరు సామాజిక telangana అంటున్నారు, మీరు సామాజిక న్యాయం అంటున్నారు, బీసీ సెన్సెస్ అంటున్నారు, కాబట్టి మేము ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని ఒప్పిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారికి మాకు మధ్య వారధిలాగా పనిచేసేది ఎలక్షన్స్కి ఆరు నెలల ముందు మమ్మల్ని అందరినీ కన్విన్స్ చేస్తే మేము ఎక్కడ అయినామంటే kcr గారు మమ్మల్ని కలవట్లేదు, మేము చెప్తే వినట్లేదు. బీజేపీ పార్టీ బండి సంజయ్ పనిచేస్తుంటే బండి సంజయ్ తీసి బండకేసి బాధింది. బండి ఇదే బీజేపీ పార్టీ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో సీట్ రావడానికి కూడా మాకు కారణం ఉంది, నలభై ఎనిమిది సీట్లు రావడానికి. బీజేపీ పార్టీకి telangana సోయి అనేది, telangana అస్మిత అనేది, telangana అస్తిత్వం అనేది మిస్ అయింది కాబట్టి మనం మేము సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి సమయం లేదు, మా దగ్గర అన్ని డబ్బులు లేవు, మాలాంటి యథార్థవాదులు రాజకీయాలకు పనికిరాదు. మేము బోలాశంకర్లు, మేము కుట్రలు కుతంత్రాలు చేసేటోళ్ళం కాదు, మేమంతా telangana పిచ్చోళ్ళ సంఘం. ఆల్టర్నేటివ్ మాకు వేరే congress మీద ప్రేమతో కాదు, kcr ఒక్కసారన్నా చిన్న దెబ్బ పడాలి ఒక ముళ్ళుకర్రతో అనేది మేము చేసినాం ఖచ్చితంగా. కానీ దాని వెనకాల revanth reddy ని చూసో ఈ రైఫిల్ రెడ్డిని చూసో మేము చేయలే. So Rahul Gandhi personal team, intellectual team, Rajiv Gowda అనే ఒక ప్రొఫెసరు, వీళ్ళంతా వచ్చి ఏం చెప్పారంటే ఫస్ట్ ఫస్ట్ మేము చేయబోయేది అమరవీరుల కుటుంబాలను గుర్తిస్తాము, ఉద్యమకారులకి గౌరవం ఇస్తాము, ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాము, ఇది మీ ప్రభుత్వమే, రెండు లక్షల జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పి రిటర్న్ మేనిఫెస్టోలో congress పార్టీ అభయహస్తం అనే మేనిఫెస్టోతో ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అని చెప్పింది. congress పార్టీ తొమ్మిది డిక్లరేషన్లు చేసింది, ముప్పై ఆరు పేజీల ముప్పై ఆరు వాగ్దానాలు చేసింది మొత్తం ఆ నాలుగు వందల ఇరవై దానిలో. ఫస్ట్ మేము పెట్టిన కండిషన్ ఏంటంటే ఈ అమరవీరుల స్తూపం అనేది అసెంబ్లీ ఎదురుగా ఉంది. ఇది అరవై ఎనిమిదిలో మీ ఇందిరాగాంధీ ఇక్కడ పిల్లల్ని ఊచకోత కోసింది. ఆర్మీ వర్సెస్ స్టూడెంట్స్, ప్రపంచం మొత్తంలోనే స్వాతంత్రం వచ్చినాక జలియన్ వాలాబాగు పోరాటం అనేది స్వాతంత్రం రాకముందు జనరల్ డయ్యర్ అనేటోడు నరమేధం చేసిండు, అది ప్రపంచ చరిత్ర. అక్కడ చనిపోయిన వాళ్ళ వివరాలన్నీ పెట్టిరు. కానీ స్వాతంత్రం వచ్చినాక అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో తొమ్మిది నెలల పాటు కర్ఫ్యూ పెట్టి ఆర్మీ తోటి telangana విద్యార్థుల్ని చంపించిన ఘనత ఆ ఇందిరాగాంధీది. మరి మీరు క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది telangana నేలకి. telangana లో రక్తపాతం చేసింది congress పార్టీయే, మీ ఇందిరాగాంధీయే. నెహ్రూ ఏమో బలవంతంగా కలిపిండు, మీ ఇందిరాగాంధీ నరమేధం చేసింది. ఆ నరమేధం చేయబట్టి అరవై తొమ్మిది తర్వాత మళ్ళా రెండు వేల ఒకటి వరకు ఈ నేల మీద నిత్యం రక్త తర్పణం చేసిర్రు, ఎన్కౌంటర్లు జరిగింది. దానికి కారణం congress పార్టీ అని చెప్పి మేము అడిగితే మా మా డిమాండ్లన్నీ ఒప్పుకొని మొట్టమొదట మేము చేసే పని అమరవీరుల స్తూపాన్ని సోనియా గాంధీ గారి చేత ఆవిష్కరిస్తామని చెప్పారు.
చేసిండ్రా?
సోనియా గాంధీ గారు క్షమాపణ చెప్తామని కూడా చెప్పారు. congress పార్టీ నరమేధం చేసిందంటే మేము క్షమాపణ చెప్తాం telangana ప్రజలకు అవసరమైతే. ఎందుకంటే ఇందిరాగాంధీ చేసిన తప్పుని సోనియా గాంధీ telangana ఇచ్చింది, రాహుల్ గాంధీ తీసుకొస్తాము, ఖచ్చితంగా క్షమాపణ చెప్తామన్నారు. ఎంత విచిత్రం అంటే ఈ ప్రపంచంలో అరవై ఎనిమిదిలో చనిపోయిన వారి శవాల త్యాగాల మీద మంత్రులయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎమ్మెల్సీలు అయ్యారు, గవర్నర్ అయ్యారు, సెంట్రల్ మినిస్టర్ అయ్యారు. కానీ ఆ అమరవీరుల స్తూపానికి ఇంతవరకు శిలాఫలకం వేయలే. ఇది ఎంత విచిత్రమో చూడండి. మీరు ఇప్పుడు రేపు పొద్దున పోండి, అక్కడ అమరవీరుల స్తూపం ఉంటుంది, కానీ ఆ శిలాఫలకం ఉండదు. ఎవడు చంపిండు, ఎవడు చచ్చిండు, ఎందుకు చచ్చిర్రు, ఎంతమంది చచ్చిర్రు, ఏ రోజు చచ్చిర్రు. మరి అమరవీరుల త్యాగాలని చెప్పి ప్రతి రాజకీయ నాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తారు కదా. గతంలో మీరేం చేయలేదు, అరవై ఏళ్ళు అధికారంలో ఉండి అరవై ఎనిమిదిలో చంపిర్రు మీరు. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు యాభై ఏళ్ల నుంచి మీకు కనీసం సోయి లేదు, సిగ్గు లేదు, అస్మిత లేదు అని మేము చెప్తే మమ్మల్ని నమ్మించి ఇదే deepa das munshi నన్ను రిక్వెస్ట్ చేసి రోజు మా ఇంటికి వస్తే నేను ఆమెని అజయ్ కుమార్ గారిని కూర్చోబెట్టుకొని telangana పౌర సమాజంలో ఉన్న ప్రతి మేధావి ఇంటికి తీసుకెళ్ళాం. వాళ్ళు రాజకీయాలకు అతీతంగా వచ్చారు, వాళ్ళు congress పార్టీ తరపున రాలే. ఆమె ఏమని చెప్పిందంటే, నేను రవి రవీంద్ర భారతి గారు పెట్టిన అది విశ్వభారతి స్కూల్ ఉంటుంది అక్కడ కలకత్తాలో, విశ్వభారతి స్కూల్లో నేను కూడా ఒక డీన్గా పనిచేసిన డైరెక్టర్గా, ఆమె నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో స్కాలర్, ఆమె ఆమె కూడా హైలీ స్కాలర్, కళల పట్ల కల్చర్ పట్ల ఉందని చెప్పి ఎక్కా యాదగిరి గారి ఇంటికి తీసుకెళ్తే మూడు గంటలు కూర్చుంది ఆమె. మూడు గంటలు కూర్చొని ఆయన మ్యూజియం అంతా చూసింది, ఆయన పుస్తకాలు ఇట్లా కళ్ళగద్దుకుంది, కాళ్ళు మొక్కింది. అదేవిధంగా రామచంద్రమూర్తి గారి ఇంటికి, సుదర్శన్ రెడ్డి గారి ఇంటికి, మన ఇన్నయ్య గారి దగ్గరికి, గోపీనాథ్ గారి దగ్గరికి, పృథ్వీరాజ్ అన్న దగ్గరికి, ఇట్లా దాదాపు వంద మంది దగ్గరికి తీసుకెళ్ళని. ఎవ్వరు కూడా రాజకీయ నాయకులు కాదు. వాళ్ళందరూ ప్రామిస్ చేసింది ఏంటంటే, kcr గారు పదేళ్ల పాలనలో ఉద్యమకారులు నిర్లక్ష్యానికి గురయ్యారు, విద్యార్థులు నిర్లక్ష్యానికి గురయ్యారు, నిరుద్యోగులు నిర్లక్ష్యానికి గురయ్యారు. మేము రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరమే నింపుతామని చెప్పారు. అమరవీరులను గుర్తించి గౌరవించి వాళ్ళకి నెలకి ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పారు. అమరవీరులని సైనిక సమ్మాన్ ఉత్తరాఖండ్ కానీ ఛత్తీస్గఢ్ కానీ జార్ఖండ్ మూవ్మెంట్లో చనిపోయిన వాళ్ళకి, ఈరోజు ఉత్తరాఖండ్ పోరాటం చేసిన వాళ్ళకి, ఛత్తీస్గఢ్ పోరాటం చేసిన వాళ్ళకి, సైనికులు ఏ విధంగా యుద్ధంలో సైనికులు చచ్చిపోతారో సైనికులతో ఈక్వల్గా సైనిక సమ్మాన్ అవార్డు ఇప్పించారు కొంతమందికి. వాళ్ళకి ఫ్లైట్లలో కూడా ఫ్రీగా ఇస్తారు, వాళ్ళకి నెల నెల పెన్షన్ వస్తుంది, చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి ఉద్యోగం వచ్చింది, వాళ్ళకి ఆరోగ్య భద్రత వచ్చింది, ఆ కుటుంబాల్లో ఉన్న పిల్లలందరికీ చదివిపించారు. ఆ విధంగా చేస్తామని చెప్పిన ఈ congress పెద్దలు ఈ జూన్ రెండో తారీఖు పదవ దశాబ్ది ఉత్సవాలు జరుగుతుంటే కనీసం ఒక్క ఉద్యమకారుడికి ఆహ్వానం పలకలే. ఎక్కడ పెట్టుకుంటారు మీరు? మూసీ నదిలో పెట్టుకుంటారా మీ ముఖాలు తీసుకుపోయి?
మరి అడగలేదా మళ్ళీ deepa das munshi అడగలేదా? ఏంది మీరు ఏం మాట ఇచ్చారు?
ఎక్కడ
మీరు ఇంతమంది వంద మంది దాకా ఇళ్లలోకి వచ్చిర్రు, మీరు రాజకీయాలకు అతీతంగా వచ్చిర్రు, మాకు మాట్లాడిరు, హామీ ఇచ్చిర్రు అనే మాటను మీరు మళ్ళీ గుర్తు చేయలేదా?
ఫోన్లు ఎత్తితే కదా.
వా,
ఎందుకు ఇవాళ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? మేము మొత్తం deepa das munshi మేడం ఎవరెవరికి ఏమి హామీ ఇచ్చిందో వాళ్ళందరితో తీసుకొస్తాను నేను ఇవాళ. నాది బాధ్యత. ఆ రోజు నేను మూడు నెలలు congress పార్టీ గెలవాలని చెప్పి నేను ఒక జర్నలిస్ట్ అయి ఉండి, ఒక telangana ఉద్యమకారుడు అయి ఉండి కా ముప్పై వాళ్ళు ఇంకోటి మీకు చెప్పాలి, ఏ congress పార్టీ వాడు సమాధానం చెప్తాడో బిడ్డారండి. ఇప్పుడు ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలలో వాళ్ళ వార్ రూమ్, వాళ్ళు ఒక వార్ రూమ్ పెట్టుకున్నారు ఢిల్లీ టీం అంతా, సునీల్ కనుగోలు టీం వాళ్ళంతా.
అవును అవును
వాళ్ళు ఏం చేశారంటే ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు బ్యాటిల్ గ్రౌండ్ ఉన్నాయి, మేము ఎట్టి పరిస్థితుల్లో గెలవలేము, మీ సివిల్ సొసైటీ సపోర్ట్ చేస్తే తప్ప గెలవలేమని దేహి అనుకుంటూ వచ్చారు మా దగ్గరికి. వస్తే అప్పుడు నేను మా టీము పెద్ద మనుషులు అందరూ తాజ్ కృష్ణ హోటల్లో రాహుల్ గాంధీతో కూర్చోబెట్టారు మమ్మల్ని అందరినీ. రాహుల్ గాంధీతో కూర్చొని చర్చలు పెట్టారు. ఎవరెవరు పెద్ద మనుషులు ఉన్నారు అప్పుడు పెదాలు తెరిపిన పెద్ద మనుషులు ఇప్పుడు పెదాలు మూసుకున్నారు. పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, వీళ్ళందరి చరిత్ర మీకు చెప్పాలి telangana సమాజానికి. ఎందుకంటే ఒక telangana విఠల్గా telangana ఉద్యమ కుటుంబంలో పుట్టినా కాబట్టి నాకు kcr గొప్పోడా revanth reddy గొప్పోడా కాదు, telangana కే హ్యాట్స్ ఆఫ్. telangana కోసం మేము సచ్చేదాకా telangana కు అన్యాయం జరిగితే వాడు మోడీ అయినా revanth reddy అయినా మంచి చేస్తే నెత్తిన పెట్టుకుంటాం, తప్పు చేస్తే నెత్తి బండకేసి బాద్దాం, అది మా బాధ్యత.
అవును.
నేనేమంటున్నా అంటే Deepa Das Munshi madam, why you are not responding? Your responsibility should address and thanks the Telangana civil society. You told you are not as a Congress party leader, you came to our houses and you promised us, and today you are not lifting our phone calls, today you are not responding. Sonia Gandhi దూతగా వచ్చిందామా, ప్రియరంజన్ దాస్ మున్షి భార్యగా రాలే, సోనియా గాంధీ పంపించిన దూతగా వచ్చింది. మరి అలా సోనియా గాంధీ గారు మోసం చేసినట్ట, రాహుల్ గాంధీ గారు మోసం చేసినట్ట, ప్రియాంక గాంధీ గారు మోసం చేసినట్ట? కాబట్టి డాక్టర్ అజయ్ కుమార్ గారు ఆయన war room incharge, I P S officer, ఆయనకి బాధ్యత ఉంది. అదేవిధంగా ఏఐసిసి పెద్దలు ఎవరెవరైతే మమ్మల్ని కలిసి తాజ్ కృష్ణ హోటల్లో మీటింగులు పెట్టి telangana పౌర సమాజంలో ఉన్న పత్రికా ఎడిటర్లు, ప్రొఫెసర్లు, దానిలో ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు కూడా ఉన్నారు, రామచంద్రమూర్తి గారు ఉన్నారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, ఆకునూరి మురళి గారు ఉన్నారు, ఇంకా కొంతమంది ఎడిటర్లు, పేపర్ల ఎడిటర్లు కూడా ఉన్నాయి, చాలా మంది ఉన్నారు కదా. మరి ఆ రోజు congress పార్టీ ఏమి హామీ ఇచ్చింది? ఉద్యమకారులని గుర్తించలేదు, గౌరవించలేదని kcr మీద బదనాం చేశారు కదా. పన్నెండు వందల మంది అడ్రస్సులు దొరకవా అన్నారు. మరి ఏడు నెలల కాలంలో ఏడు నిమిషాల సమయం కూడా మీకు దొరకలేదా ఉద్యమకారులతో మాట్లాడడానికి? అమరవీరుల కుటుంబాలని kcr గారు పట్టించుకోలేదన్నారు. మిస్టర్ revanth reddy, నీకు ఏడు నెలల కాలంలో ఎన్ని అమరవీరుల కుటుంబాలను కలిసినావు నువ్వు? ఎంతమంది ఉద్యమకారులతో చర్చలు జరిపినావు? ఎంతమంది చనిపోయిన అమరవీరుల కుటుంబాలని పిలిచి మాట్లాడినావు. కేవలం ఉద్యమకారులు అంటే ఒక ప్రొఫెసర్ కోదండరాం సారేనా? ఉద్యమకారులు అంటే ఒక ఆకునూరి మురళి సారేనా? మీరు చర్చలు జరిపింది ఎవరితో? కోదండరాం సారు, ఆకునూరి మురళి. ఆకునూరి మురళి గారు అనేటైనా telangana ఉద్యమంలో అడ్రస్ లేని వ్యక్తి. మేమంతా ప్రాణాలకు తెగించి ఉద్యమాలు చేస్తుంటే ఆకునూరి మురళి ఉద్యోగాలు చేసుకుంటున్నాడు. ఆయన మొన్న kcr గారు తర్వాత రిజైన్ చేసి జగన్ దగ్గర జాబ్ చేసి ఇక్కడికి వచ్చి విద్య మీద మాట్లాడిండు. ఆయన నిజాయితీపరుడు కావచ్చు, కానీ telangana ఉద్యమంలో ఆయన పాత్ర గుండు సున్నా. అయినా కూడా మేము గౌరవించినాం. మరి మా కోదండరాం సారు జయశంకర్ సార్ తర్వాత telangana పెద్ద మనిషి అన్నాడు కదా, telangana పెద్ద మనిషి జేఏసీ చైర్మన్ అయ్యిండు కదా, పొలిటికల్ జేఏసీ చైర్మన్ అయ్యి సబ్బండ వర్గాలని, సకల జనులని, మిలియన్ మార్చిని అంతా నడిపించిండు కదా. మరి ఏడు నెలల కాలంలో revanth reddy గారిని ఎన్నిసార్లు కలిసిండు కోదండరాం సారు? ఎన్నిసార్లు కలిసి ఏం మాట్లాడిండు? మరి నిరుద్యోగులని ఇప్పుడు మొన్న మా ఇంటికి వచ్చారు నిరుద్యోగులంతా, వాళ్ళు మూడు నెలల నుంచి ఉద్యమాలు చేస్తున్నారు. మా క్యాంపస్లో ల్యాండ్స్కేప్ గార్డెన్లో దా దాచుకున్న అమ్మాయిలను కూడా ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టించిండు. ఏ రోజు kcr గారు క్యాంపస్లో పోలీస్ ఫోర్స్ పెట్టి కొట్టియలే, గేటు బయట గేట్ అవతలే, క్యాంపస్ లోపల హాస్టల్ల మీద పడి ఎవరు కొట్టలే. కానీ ఈ రోజు వచ్చిన మార్పు ఏంటంటే ప్రతి హాస్టల్లో దాక్కున్న పిల్లల్ని ఎతికెతికి కొట్టారు, ల్యాండ్స్కేప్ గార్డెన్లో దాక్కున్న చెట్లల్లో పుట్లల్లో దాక్కున్న అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఉరికిచ్చి కొట్టారు. మరి రేవ అక్కడే పక్కనే తార్నాకలో ఉంటారు కదా కోదండరామ్ గారు, మరి మా పిల్లల్ని ఎందుకు కొడుతున్నావు మిస్టర్ revanth reddy, ఇదేనా నువ్వు తెచ్చిన మార్పు అని అడగాలి కదా. మరి రేవంత్ మా ఇంటికి నిరుద్యోగులు వస్తే నేను పొన్నం ప్రభాకర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని నాకున్న శక్తి మేరకు నేను పోయి మాట్లాడినా కదా. మరి ప్రొఫెసర్ హరగోపాల్ గారు, కోదండరామ్ గారు, ఆకునూరి మురళి గారు, ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారు, అల్తాస్ జానయ్య గారు congress మేనిఫెస్టో కమిటీకి congress పార్టీ రావడానికి కృషి చేశారు కదా. మరి గ్రూప్ వన్ వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళలే, గ్రూప్ టూ వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళలే, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళలే, గురుకుల అభ్యర్థులను ఎందుకు తీసుకెళ్ళలే? పెద్ద మనిషి బాధ్యత ఇచ్చారు కదా. మీరు రిటైర్ అయ్యి పెన్షన్లు తీసుకుంటారు కదా. ప్రొఫెసర్లుగా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నప్పుడు లక్షల రూపాయలు జీతం తీసుకున్నారు. రిటైర్ అయినాక కూడా మీకు లక్ష రూపాయల నుంచి రెండు లక్షల పెన్షన్ వస్తుంది. అది ప్రజలు ఇచ్చిన డబ్బులే. చావుదలకి దగ్గరకు వచ్చిన మీరు మాత్రం ఎమ్మెల్సీల కోసం, నామినేటెడ్ పోస్టుల కోసం, చైర్మన్ల కోసం సెక్రటరియట్ చుట్టూ తిరుగుతున్నారు కదా. మీకు ఇప్పుడు professor Kodandaram sir M L A M L C అయితేనే ఆయన గౌరవం వస్తుందా? ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గౌరవం లేదు, గుర్తింపు లేదా? ఆయన ఎవరు పోయినా సెక్రటరియట్లో ఆయన పనులు అవుతాయి కదా.
అవును,
మరి కోదండరామ్ సార్ గారు మీరు నిరుద్యోగుల్ని తీసుకొని revanth reddy ఇంటికి ఎందుకు పోలే? మీకు బాధ్యత లేదా? మీరు telangana పెద్ద మనిషి కాదా? మీరు జేఏసీ చైర్మన్ కదా, మీ వల్లనే telangana వచ్చిందని చెప్తున్నారు కదా. kcr తర్వాత మీరే నడిపించారు అంటారు కదా. kcr ఫామ్ హౌస్ లో పడుకుంటే మీరే నడిపించారు కదా ఉద్యమాన్ని. మరి మీరు ఎందుకు రే రేవంత్ రెడ్డికి భయపడుతున్నారా మీరు? లేకపోతే revanth reddy మీకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదా? ఒకవేళ revanth reddy కోదండరామ్ సార్కి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఆ విషయం చెప్పాలి కదా బయటకి. హరగోపాల్ గారు పెద్ద మనిషి, హరగోపాల్ గారు కోదండరామ్ గారు మా పిల్లల్ని తీసుకొని వెళ్తే revanth reddy అపాయింట్మెంట్ ఇస్తాడా ఇయ్యడా చెప్పండి?
ఆయన ఏం చెప్పిండు తెలుసా కోదండరామ్ సారు? నేను డిఎస్సి వాయిదా వేయాలనేసి టీఎస్పిఎస్సి చైర్మన్తో మాట్లాడిండట. డిఎస్సి వాయిదా వేయాలంటే ఎవరితో మాట్లాడాలి? టీఎస్పీ అంటే ఎవరిని మభ్య పెట్టడానికి? పిల్లలందరూ సరే మేము ఏ ఏ పరిస్థితుల్లో వేయలేకపోతున్నాము వాయిదా అనేదన్నా కూడా చెప్పాలి కదా కనీసం.
Hundred percent.
ఏ పరిస్థితుల్లో మేము వాయిదా వేయలేకపోతున్నాం, కనీసం లేదు వెయ్యలేము పిలుచుకొని మాట్లాడితే ముఖ్యమంత్రి పోనీ బిజీగా ఉన్నాడు అనుకున్నాము, సరే కోదండరామ్ సార్ మాట్లాడొచ్చు కదా.
కోదండరామ్ సారు హరగోపాల్ వెళ్తే revanth reddy అపాయింట్మెంట్ ఇవ్వకపోతే revanth reddy ఇచ్చేది పోతుంది కదా. వీళ్ళు పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి కదా revanth reddy ఇంటికి డైరెక్ట్. ఇప్పుడు నేను ఆ ప్లేస్లో ఉంటే అరే పోదాం పరా రేవంత్ దగ్గరికి పోదాం.
పోనీ మేము మీరు అడిగి తీయట్లేరా? మీరు ఈరోజు మిమ్మల్ని మీ ఇంటికి వచ్చి ఇప్పుడు deepa das munshi లాంటి వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఒక విధంగా కాళ్ళ ఏలబడి బతిమిలాడి మీరు అన్నది చేస్తాము, మేము అన్నీ గుర్తించినాము, మీకు న్యాయం చేస్తామని చెప్పిన వాళ్ళు ఈరోజు ఒక విఠలకు అపాయింట్మెంట్ దొరుకుతలేదా? ఒక పృథ్వీకి అపాయింట్మెంట్ దొరుకుతలేదా?
మీకు
ఒక పాశం యాదగిరి గారికి అపాయింట్మెంట్ దొరుకుతలేదా? ఒక గాద ఇన్నయ్య గారికి అపాయింట్మెంట్ దొరుకుతలేదా?
కాదే చెప్పుకుంటే సిగ్గుపోతుంది. మా ఇళ్ళకొచ్చి మాతో పాటు తిని మమ్మల్ని కార్లలో ఎక్కించుకొని మొత్తం తిప్పారు కదా, ఫోన్లలో రెస్పాండ్ కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు ఇంకేం చేసిరంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాక సామాజిక న్యాయం అని రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరిగిండు కదా. ఈ సామాజిక న్యాయం అనేది మేము ఏమడిగినామంటే పార్లమెంట్ ఎలక్షన్లో మీరు ఆల్రెడీ అసెంబ్లీ ఎలక్షన్లో గెలుపు గుర్రాలని చెప్పి డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు. కనీసం నామినేటెడ్ పోస్టులలో లేకపోతే ఎంపీ టికెట్లలో ఎమ్మెల్సీలలో బీసీలకి ఎస్సీ ఎస్టీలకి సామాజిక న్యాయం చేయమని అడిగితే ఖచ్చితంగా చేస్తామన్నారు. కేవలం రాహుల్ గాంధీ గారు ఏమని చెప్పారు, ఖచ్చితంగా బీజేపీ అనే పార్టీ బీసీలో లెక్క చేయట్లేదు, kcr గారేమో దొరల telangana తెచ్చుకున్నాడు, వెలమ దొరల telangana, రెడ్డి దొరల telangana, మేము ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ అన్ని సీట్లలో ఇస్తామని చెప్పారు. అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఏమన్నారు, లేదు kcrని కొట్టాలంటే డబ్బులు ఉన్నోలే కావాలి, అధికారం వచ్చినాక ఎంపీ సీట్లు ఇస్తాం, ఎమ్మెల్యే సీట్లు ఇస్తాం, నామినేటెడ్ పోస్టులు ఇస్తామని చెప్పి పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో బరి తెగించి సిగ్గు లేకుండా ఉన్న పదిహేడు సీట్లలో ఎనిమిది మంది అగ్రకులాలకు ఇస్తే పక్కనున్న బీజేపీ పార్టీ ఆరు సీట్లు ఐదు సీట్లు ఇచ్చింది. టీఆర్ఎస్ పార్టీ మేము ఇంతగానం తిట్టి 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 దొరల పార్టీ అని తిట్ట kcr పార్టీ ఆరు సీట్లు బీసీలకు ఇచ్చింది, బీజేపీ పార్టీ బీసీలకు ఇచ్చింది. కానీ congress పార్టీ సామాజిక న్యాయము, సామాజిక న్యాయం కోసం కట్టుబడి అని చెప్తున్నా, పొద్దున్న లేస్తే రాహుల్ గాంధీ చెప్పుకొని తిరుగుతున్నాడు కదా రాజ్యాంగం పట్టుకొని, మొత్తం అదే దేశ్ముఖ్లకి, అదే దేశ్ పాండేలకి, అదే గడీల దొరల కుటుంబాలకి ఇచ్చింది టికెట్. మేము స్పష్టంగా చెప్పినాం deepa das munshi గారికి, సామాజిక న్యాయం అనే అంశము, telangana ఉద్యమకారులకు అనే అంశము, నిరుద్యోగుల అంశంతో మీరు మన మధ్య అండర్స్టాండింగ్ ఉంది అంటే revanth reddy గారికి పౌర ఆమె ఓపెన్ గా చెప్పిన మాట, మాతో చెప్పిన మాట, open challenge to Deepa Das Munshi and Revanth Reddy, she should answer. ఆమెకు ఉద్యమ revanth reddy గారికి ఉద్యమకారుల పట్ల గౌరవం లేదు, telangana పట్ల అసలే లేదని ఆమె మధ్య మధ్యవర్తి మేము ఏమైతే deepa das munshi కోసం అడుగుతుంటే అటువైపు నుంచి వచ్చిన మెసేజ్ ఏంటంటే revanth reddy గారికి ఉద్యమకారుల పట్ల గౌరవం లేదు, సామాజిక న్యాయం పట్ల గౌరవం లేదు, మేము బరాబర్ ఎంపీ సీట్లు ఇట్లనే ఇస్తాం. మరి నామినేటెడ్ పోస్టులు నలభయో ఇచ్చారు కదా, ఎంతమంది ఎస్సీలకు ఇచ్చారు, ఎంతమంది మాదిగలకు ఇచ్చారు? ఈ telangana ఉద్యమంలో ఎక్కువ నష్టపోయింది మాదిగలే, ఎస్సీలే, బీసీలే, ఎస్టీలే, పేదోళ్ళే. మరి అలా మొత్తం ముప్పై ఏడు పోస్టుల్లో వాళ్ళు ఇచ్చింది ఒకటే ఒక నామినేటెడ్ పోస్టు మాదిగలకి, అది కూడా ప్రీతంకి, అది కూడా ఎస్సీసీఎల్ కార్పొరేషన్.
అంటే ప్రాణాలు కోల్పోయేటప్పుడు ఎస్సీలు కావాలి, ఎస్టీలు కావాలి, బీసీలు కావాలి, మీ అధికారంలోకి రావడానికి పేదోళ్ళు, గరీబోళ్ళు, విద్యార్థులు కావాలి. నామినేటెడ్ పోస్టు అన్యాయం చేసిర్రు. మరి ఎంపీ టికెట్లు ఎందుకు ఎందుకు ఇచ్చారు మీరు? ఎంపీ టికెట్లు ఎవరు ఎవరికి అవయవ దానం చేసిర్రు?